వీడియోలు చేసినప్పుడు చూసినప్పుడు ఎవరైనా అంటే లోకల్ వాళ్ళకి తెలుస్తుందేమో మేబీ అక్కడ వాస్తవం ఏంటి, నిజంగా ఆ విగ్రహం ఎప్పటి నుంచి ఉందని. కానీ కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు తీయడం రాజకీయం ఏంటి, దాని వెనక అసలు నిజం ఏంటి, అపచారం ఏంటి, అసలు ఏం జరిగింది?
నిజాల్ని నిజంగా మాట్లాడుకోవాలి, అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడుకోవాలి. ఈ విషయంలో కరుణాకర్ రెడ్డి చేసింది తెలిసి చేసిన తప్పు అనుకుంటున్నాను, తెలియక చేసిన తప్పు అయితే కాదు.
అవును అవును ఎస్
ఇప్పుడు గవక్కన ఎవరో చెప్పారన్న అక్కడ పడేస్తుంది విగ్రహం చూడన్నా నువ్వు అంటే అక్కడికి పరిగెత్తుకెళ్ళారంటే అది ఒక ఆస్పెక్ట్.
ఓకే అవును ఉమ్, ఉమ్, ఉమ్,
సుదీర్ఘకాలం పాటు ఆయన అక్కడే రాజకీయ జీవితం నడిచింది. అక్కడ అవసరమైతే చుట్టుపక్కల వాళ్ళని అడిగితే చెప్తారు ఆ విగ్రహం ఎప్పటి నుంచి పడి ఉంది అనేటటువంటిది.
ఉమ్, ఉమ్,
అది తెలిసి తప్పు చేశారు అక్కడ.
ఉమ్, ఉమ్,
సరే, ఆ చుట్టూ మలమూత్రాలు ఉన్నాయంటే ఉండుండొచ్చునేమో, అది దాని మీద వీళ్ళు చెప్తుంది ఒక ఆస్పెక్ట్ తప్పు.
ఉమ్,
భానుప్రకాష్ చెప్పింది ఏంటి, అక్కడ మద్యం బాటిల్ అవన్నీ వీళ్ళు పడేశారు అన్నట్టు. అది రోడ్డు మీదన మీకు తెలియదు, మీరు చూస్తే గనక ఇదివరకు కొండపైకి వెళ్ళేటప్పుడు అలిపిరికి అట్లా తిరుగుతాం కదా రైట్ సైడు,
ఉమ్, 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 అవును.
ఇది కొండపైకి వెళ్ళడానికి ఆ చెక్ పోస్ట్ అది. ఇదివరకు ఇక్కడ చెక్ పాయింట్ ఉండేది లెఫ్ట్ సైడ్ బస్ స్టాండ్ పక్కన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చెక్ పాయింట్లోకి వెళ్ళి మన కార్లు ఇవన్నీ కూడా చెక్ చేయించుకోవాలి, సరుకులు సామాన్లు ఇవన్నీ కూడా చెక్ చేసేసి మనకు సర్టి ఇది ఇస్తారు స్లిప్.
అవును అవును. ఉమ్, ఉమ్,
అక్కడ టోల్ గేట్ ఉండేది. ఇప్పుడున్న చెక్ పాయింట్ ఉంది కదా, ఇప్పుడున్న చెక్ పాయింట్ అలిపిరి దగ్గర, అక్కడ టోల్ గేట్ మాత్రమే ఉండేది అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఈ స్లిప్ పట్టుకెళ్తే అక్కడ డబ్బులు కట్టించుకుంటారు, పైకి వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే.
అప్పుడు ప్రొసీజర్ అది.
ఉమ్,
ఇది చెక్ పాయింట్ అనమాట. ఈ చెక్ పాయింట్ పక్కనే మీరు చూస్తే అక్కడ రోడ్డు మీద కూడా చిన్న చిన్న విగ్రహాలు పెట్టి.
ఓకే.